Hello dear students, welcome back to Naidu study circle VZM. Dear students, మనము జీకేలో one of the part social అనమాట. మరి అలాంటి సోషల్లో మనకి one of the important topic ఏంటంటే 1857 Indian rebellion or sepoy mutiny. ఓకేనా? సో ఏంటిది సిపాయి మ్యూట్నీ, ఏంటి దీనికి సంబంధించి అని ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బేసికల్గా అమ్మ మీ అందరికీ తెలుసు, ఇండియా లోపటికి, ఇండియానే కాదు ప్రపంచంలో ఉన్నటువంటి వేరు వేరు దేశాల్లోకి ఇంపీరియలిజం అనే ఒక భావనతో, ఓకేనా, ఇంపీరియలిజం అని చెప్పి ఒక మాట ఉందమ్మా. సో కేర్ఫుల్గా వినండి, నీట్గా నేర్చుకుందాం, ప్రయత్నం చేద్దాం. ఇంపీరియలిజం అంటారు, తెలుగులో అయితే సామ్రాజ్యవాదం అంటారు. అంటే ఈ బ్రిటిష్ వారు, ఇంగ్లాండ్ వారు ఎవరైతే ఉన్నారో అంతకన్నా బెటర్గా మనం యూరప్ వారు ఎవరైతే ఉన్నారో, ఈ యూరప్ వారు మనకి 1600 ఇయర్లో, ఓకేనమ్మా, 1498 ఇయర్లో యూరప్ నుంచి మనకి దాదాపుగా 1498లోనే ఈ ఐరోపా అని చెప్పి తెలుగులో అంటారు, యూరప్ నుంచి ఇంగ్లీష్లో అయితే యూరప్ అంటారు. మనకి వాస్కో డిగామా అని పిలుస్తున్నటువంటి, ఓకేనా, వాస్కో డిగామా అని పిలుస్తున్నటువంటి ఒక పర్సన్ ఇండియాకి రావడం జరుగుతూ ఉంటుంది. సో ఈయన వచ్చిన తర్వాత ప్రపంచంలో ఉన్నటువంటి వేరు వేరు దేశాల వాళ్ళు కూడా ఇండియా రావడం జరిగింది. బ్రిటిష్ వారు వారి యొక్క పవర్ని ఎక్స్పాండ్ చేయడానికి, పెంచడానికి ప్రపంచంలో ఇండియా వరల్డ్ మ్యాప్లో ఉన్నటువంటి వేరు వేరు దేశాలను ఆక్యుపై చేయడం, బిజినెస్ చేయడం మొదలుపెట్టారు. అలా మొదలుపెట్టినటువంటి బిజినెస్లో భాగంగా 1600 ఇయర్లోనే they came into India. ఇండియాకి బ్రిటిషర్స్ రావడం అనేది జరిగింది. 1600 ఇయర్లో వచ్చిన తర్వాత, వాళ్ళు వచ్చిన తర్వాత మన కంట్రీకి వచ్చి మన కంట్రీని ఆక్యుపై చేసి మనకే ఎంప్లాయ్మెంట్, ఉద్యోగాలు ఇవ్వడం మొదలుపెట్టి మనల్ని రూల్ చేయడం మొదలుపెట్టి మనల్ని స్లావ్స్గా మార్చుకున్నారు, అంటే బానిసలుగా మార్చుకున్నారు అన్నమాట. సో భారతీయులు ఎవరైతే ఉన్నారో భారతీయులను బానిసలుగా, దాన్నే స్లేవ్స్ అంటారు, ఓకేనా, ఈ స్లేవ్స్గా మార్చి మనల్ని రూల్ చేయడం మొదలుపెట్టారు. ఇలా మొదలుపెట్టే ప్రాసెస్లో ఈ బ్రిటిష్ వారు మనల్ని ఇబ్బంది పెట్టడం అనేది జరిగింది. ఆ జరిగే ప్రాసెస్లోనే వారికి ఎదుర్కోవడం, బ్రిటిష్ వాళ్ళకి ఎదుర్కోవడానికి ఫస్ట్ టైం 1802లో, తర్వాత 1806లో, తర్వాత 1834లో, ఇలా వేరు వేరు సంవత్సరాల్లో బ్రిటిష్ వారి మీద చిన్న చిన్న తిరుగుబాటు జరిగినాయి అక్కడక్కడ. కానీ అతిపెద్ద తిరుగుబాటు, మ్యాస్ రిబిలియన్ ఎప్పుడు జరిగిందంటే 1857లో అండి. 1857వ సంవత్సరంలోనే భారతీయులు ఎవరైతే ఉన్నారో మన ఇండియన్స్ ఏం చేశారంటే అమ్మ, ఈ బ్రిటిష్ లేదా ఇంగ్లాండ్ వారి మీద ఒక పెద్ద తిరుగుబాటే చేయడం జరిగింది. ఎందుకు అట్లా చేయాల్సి వచ్చింది, ఎందుకు ఆ రెబిలియన్ చేయాల్సి వచ్చింది అంటే, ఇండియన్స్ బాగా పూజించుకున్నటువంటి ఆవు, అదేవిధంగా మరొక జంతువు, అంటే ఇది ఆవు మనం పూజించుకునే జంతువు, పంది అనేది మన భారతదేశంలో ఉండేదే. మరి ఈ రెండు యానిమల్స్ యొక్క స్కిన్ తీసి అది బాగా ఆయిల్లో బాయిల్ చేస్తే దాని నుంచి ఫ్యాట్ వస్తుందండి. ఒక చర్మం తీసి బాగా నూనెలో మరిగిస్తే కొవ్వు వస్తుంది అనమాట.
ఆ కొవ్వు అనేది ఏదైతే ఉందో ఈ కొవ్వుని ఈ బ్రిటిష్ వారు వాడుతున్నటువంటి వెపన్స్ ఉంటాయి కదా, గన్స్లో గ్రీజ్గా వాడేవారు అనమాట. అలా వాడేటప్పుడు ఇండియన్స్ ఏమన్నారంటే we are all Hindus and that too we are all Indians. మనం ఇండియన్స్, మరి అందులో హిందువులు ఎక్కువ ఉన్నారు, హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతింటాయి, ఎందుకంటే పవిత్రంగా పూజించే ఆవు యొక్క కొవ్వుతో ఈ వెపన్స్కి గ్రీజ్ పూస్తా ఉన్నాము అని చెప్పేసి అన్నారన్నమాట. ఈ బ్రిటిష్ వాళ్ళు అట్లా చేసేసరికి ఇండియన్స్ ఏం చేశారంటే రివోల్ట్ మొదలుపెట్టారు, వాళ్ళ మీద తిరుగుబాటు మొదలుపెట్టారు. ఆ తిరుగుబాటు ఏంటంటే ఇండియా మొత్తం స్ప్రెడ్ అయిపోయింది అనమాట. సో 1850 ఒక సంవత్సరం మొత్తం ఇండియా మొత్తం మాస్ రెబిలియన్, పొద్దున్న లేస్తే బ్రిటిష్ వారి మీద అటాక్ చేయటమే. అదే అలా స్టార్ట్ అయినటువంటి రెబిలియనే, ఈ తిరుగుబాటే ఈ ఇండియన్ రెబిలియన్ 1857 అంటారు. లేదా దీన్నే మనం ఏమంటే సిపాయి మ్యూట్నీ అని చెప్పి అంటారు. సిపాయ్ అంటే మన ఇండియన్స్ సిపాయిస్ అంట, బ్రిటిషర్స్ వచ్చేసరికి సోల్డియర్స్ అంట. సో సిపాయిలు వారి దగ్గర మనం ఉన్నాం కదా సైనికులుగా, ఈ సైనికులుగా ఉన్నాం కాబట్టి ఈ సైనికులందరూ తిరుగుబాటు చేయడం జరిగింది. అందుకే దీన్ని తెలుగులో సైనికుల తిరుగుబాటు అని చెప్పేసి పిలుస్తారు, లేదా సిపాయి మ్యూట్నీ అని చెప్పి మనం పిలవడం జరుగుతూ ఉంటుంది. మరి ఇలాంటి సిపాయి మ్యూట్నీ గురించి మనం ఇక్కడ ఏం తెలుసుకోబోతున్నాం అనేది ఒకసారి మీరు జాగ్రత్తగా గమనిస్తే ఓకేనా. సో మీరు జాగ్రత్తగా ఇక్కడ గమనించండి ఏంటి ఇక్కడ ఉందో, ఓకేనా. సో చూడండి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఏంటిది? The revolt of 1857, the revolt of 1857 consist of series of revolts that took place in different parts of our country. మరి ఏదైతే ఈ తిరుగుబాటు జరిగిందో, అంటే 1857 రెబెలియన్ జరిగిందో, ఇది not only confine to not only single place, ఇది ఇండియాలో మెనీ ప్లేసెస్, అనేక ప్రాంతాలలో దీని యొక్క ప్రభావం అనేది చూపించింది అనమాట. వేరు వేరు ప్రాంతాల్లో ఈ తిరుగుబాటు అనేది చేయడం జరిగింది Indians. It is considered as the first war of Indian independence. Yes, చాలా ఇంపార్టెంట్ నాన్న ఈ point. Which are the following can be considered as the first war of independence అని అడిగితే మనం ఏం చెప్పాలంటే సిపాయి మ్యూట్నీ లేదా 1857 మాస్ రెబెలియన్. అంటే భారతీయులు స్వతంత్రం కోసం పోరాడే పోరాటాలలో అతిపెద్ద యుద్ధం లాంటి వాతావరణం నెలకొన్నటువంటి తిరుగుబాటు ఏదంటే ఈ 1857 రెబెలియన్ are revolt అని చెప్పేసి మనం పిలుస్తూ ఉంటాం. Very very important. మరి చూడండి ఇక్కడ on 29th of March, 29 March, March 29న of 1857, 1857లో ఏమైందంట, Mangal Pandey attacked and fired at his senior at Barrackpore regiment of Bengal. మరి దీనికి వ్యతిరేకంగా, బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా మనం చేసినటువంటి పోరాటాల్లో భాగంగా మంగల్ పాండే అని పిలుస్తున్నటువంటి పర్సన్ ఎవరైతే ఉన్నారో ఈయన ఏం చేసిందంట, బెంగాల్లో బరక్పూర్ అని పిలుస్తున్న రెజిమెంట్, సైనికులు ఉన్నటువంటి ప్రాంతం రెజిమెంట్ అంటారు. ఈ ప్రాంతంలోనే మొట్టమొదటిసారిగా మంగల్ పాండే అటాక్ చేయడం మొదలుపెట్టాడంట బ్రిటిష్ ఆఫీసర్స్ మీద. ఆన్ 10th మే, ఒక ఇక్కడ చూడండి, ఇక్కడ 29th మార్చిలో అటాక్ చేశారు. 10th May the sepoys of 3rd native regiment of Meerut Raised the slogan of Delhi Chalo. So జాగ్రత్తగా వినండి. మరి మార్చి 29 అటాక్ చేసిన తర్వాత మనకి May 3, 1857, ఓకేనా, May 3, 1857లో, ఓకేనా, ఇక్కడ ఉన్నటువంటి ఎవరు మేరట్, ఓకేనా, యూపీలో ఉన్నటువంటి మేరట్ అని పిలుస్తున్న ఒక ప్రాంతం, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి సిపాయిస్, మేరట్ రెజిమెంట్ చెందిన వాళ్ళు ఢిల్లీ చెలో అని చెప్పేసి ఒక నినాదం స్టార్ట్ చేశారంటే. ఇంపార్టెంట్. మళ్ళా ఢిల్లీ చెలో అనే నినాదం ఇచ్చినటువంటి వారు ఎవరంటే మనకి మేరట్ దగ్గర నుంచి ఉన్నటువంటి రెజిమెంట్ అని చెప్తా ఉంటాం. On reaching Delhi, they declared Bahadur Shah Zafar, the last Mughal emperor, as the leader of revolt. Yes, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. వీళ్ళు ఢిల్లీ చెలో అన్నారు కదా, ఢిల్లీ వీళ్ళు ఏం చేశారంటే అప్పటికి మొఘల్ డైనాసిటీ యాక్చువల్గా 1536 ఎస్టాబ్లిష్ అయింది. సో ఈయన లాస్ట్ ఉన్నటువంటి మొఘల్ డైనాసిటీలో ఉన్నటువంటి లాస్ట్ మొఘల్ ఎంపైర్లో లాస్ట్ రాజు 1857లో ఉన్నాడు. ఆయన ఎవరంటే గుర్తుపెట్టుకోండి, బహదూర్ షా. ఎవరండి? బహదూర్ షా. బహదూర్ షా జాఫర్ అని పిలిచిన పర్సన్ ఎవరైతే ఈయన లాస్ట్. ఈయన్నే ఈ తిరుగుబాటు, ఈ సిపాయి తిరుగుబాటుకి లీడర్ అని చెప్పేసి మన ఇండియన్స్ అనౌన్స్ చేయడం అనేది జరిగిందంట. మరి later let's see what happened. So తర్వాత మనం తీసుకుంటే ఈ రివోల్ట్ రావడానికి గల కారణాలు ఏంటి? ఓకేనా, చాలా ఉన్నాయి. There are many socio economic, political, religious factors which were responsible for the outbreak of this revolt. మరి ఈ రివోల్ట్ తిరుగుబాటు రావడానికి కారణం ఏంటి? అనేక సామాజిక అంశాలు ఉన్నాయి. అంటే స్త్రీలను తక్కువ అంచనా వేసి చూడటం, స్త్రీలకు ప్రయారిటీ ఇవ్వకపోవడం, ఎకనామిక్ కండిషన్స్ అంటే మన వాళ్ళకి శాలరీస్ ఇవ్వకపోవడం, పొలిటికల్ కొన్ని రాజకీయపరమైనటువంటి కారణాలు, రిలీజియస్ మతపరమైన కారణాలు, ఇవన్నీ కూడా 1857 రెవల్యూషన్ రావడానికి అనేక కారణాలుగా మనం కన్సిడర్ చేయొచ్చు అనమాట. మరి ఆ కాజెస్లో, ఈ కారణాల్లో కొన్ని కారణాలు మనం మాట్లాడితే British policy of heavy taxation, British వారు మన మీద అధిక ట్యాక్సెస్ ఇవ్వటం వలన, స్ప్రెడ్ ఆఫ్ మోడర్న్ ఎడ్యుకేషన్, ఆధునిక విద్య అంటే నూతన విద్యా విధానం అంటే బ్రిటిష్ వాళ్ళు తీసుకొచ్చినటువంటి new education systems, propaganda by Christian missionaries, మరి ఇండియాలోనే ఈ క్రైస్తవులు క్రిస్టియన్స్ని ఇంట్రడ్యూస్ చేసేసి క్రైస్తవ మతంలో చేరాలని ప్రెజర్ పెట్టడం, క్రిస్టియనిటీలో చేరాలని ప్రెజర్ పెట్టడం. అదేవిధంగా డిస్ట్రక్షన్ ఆఫ్ ట్రెడిషనల్ హ్యాండీక్రాఫ్ట్స్ అంటే చేతి వృత్తులు అంటే చేనేత పట్టు చీరలను అల్లుతారు కదా అనంతపురం జిల్లాలో, సో అలా చేసే ఏవైతే వీటిలన్నింటిని నాశనం చేయడం. And policy of doctrine of lapse. Doctrine of lapse అంటే ఏంటి అంటే ఒక ఫర్ ఎగ్జాంపుల్ తల్లి తండ్రి ఉన్నారండి, తల్లి తండ్రి వేరే కొంత 100 అని పిలుస్తారు, 100% ఆస్తుంది, వీళ్ళకి పిల్లలు లేరు, పిల్లలు లేకపోతే ఈ 100% ప్రాపర్టీ బ్రిటిష్ వాళ్ళకి ఇచ్చేసేయాలి. That is called doctrine of lapse. ఓకేనా, రాజ్య సంక్రమణ సిద్ధాంతం అని చెప్పి అంటారు. ఓకేనా, డాక్ట్రిన్ ఆఫ్ ల్యాప్స్. మరి డాక్ట్రిన్ ఆఫ్ ల్యాప్స్ని వాళ్ళు తీసుకొని రావడం, ఇలాంటి అంశాలన్నీ కూడా దీని కారణాలుగా మనం చెప్తాం. The immediate cause of revolt 1815 was the introduction of new Enfield rifles. ఇదే కదా నేను చెప్పాను, వీళ్ళు కొత్తగా ఇంట్రడ్యూస్ చేసినటువంటి ఎన్ఫీల్డ్ రైఫిల్స్, వెపన్స్, గన్స్ ఏవైతే ఉన్నాయో వాటికి ఏంటంటే to load the rifle sepoys had to bite the cartridge open to release to powder. చూడండి, Sepoys had to bite the cartridge open to release the powder. So the grease used on these cartridges was believed to be made of beef and pork. ఇగోండి, పశువులు మరియు పోర్క్ పందులు కొవ్వుతో తయారు చేసినటువంటి, ఓకేనా, గ్రీజ్ అనేది ఏదైతుందో, యాక్చువల్ గన్స్ లోపల లోడ్ చేయాలంటే నోటితో ఇలా ఓపెన్ చేయాలి, అందులో పౌడర్ బయటకు వస్తుంది. పౌడర్ పోయిన తర్వాత గ్రీజ్ పోయాలి. ఆ గ్రీజ్ పోసేది దేంతో తయారైందట? ఆవు మరియు పందితో అని చెప్పారు. మరి దీనివల్ల ఏమైంది? Which angered the Hindus and Muslims. Muslims బాగా పూజించినటువంటి పంది, అదేవిధంగా హిందువులు బాగా పూజించిన ఆవు, ఈ రెండింటి యొక్క కొవ్వుతో మనము క్యాటరేజెస్ ఎట్లా మనం నోటితో ఓపెన్ చేస్తామని చెప్పి మన వాళ్ళంతా కూడా రియాక్ట్ అయ్యి వచ్చినటువంటి రెబిలియనే. అయితే ఇక్కడ ఇమ్మీడియట్ కాజ్ అడిగితే కనుక ఆ బీఫ్ ఇక్కడ ఉన్న పోర్క్ యొక్క ఫ్యాట్తో చేసినటువంటి గ్రీజ్ అనేది ఇమ్మీడియట్ కాజ్గా మనము పరిగణించవచ్చు అన్నమాట. మరి తర్వాత అంశం ఏందో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. తర్వాత మరి దీని తర్వాత మీరు గమనిస్తే ఇక్కడ భారతదేశంలో తిరుగుబాట్లు అనేక చోట్ల జరిగినాయి, అనేక చోట్ల వేరు వేరు ప్లేసెస్ జరిగినాయి. అవేంటో ఒకసారి తెలుసుకుందామా? మనకి ఒక్కొక్క ప్రాంతంలో ఫర్ ఎగ్జాంపుల్ ఢిల్లీలో ఎప్పుడు జరిగింది sir? 11th May of 1857 20th to September. చూడండి, ఇక్కడ 11th మే దగ్గర నుంచి సెప్టెంబర్ 20 దాకా 1857లో ఢిల్లీని కేంద్రంగా తీసుకుని ఢిల్లీలో జరిగింది. మరి ఢిల్లీలో జరిగినటువంటి ఇక్కడ ఈ రివోల్ట్కి హెడ్ ఎవరు సార్? మన ఇండియన్ లీడర్ ఎవరు సార్ అంటే బహదూర్ షా జాఫర్, అదేవిధంగా భక్త ఖాన్. ఓకే, భక్త ఖాన్. ఈ భక్త ఖాన్ అనేవాడు కమాండర్ అనమాట, కమాండర్ ఇన్ చీఫ్ అనమాట. అప్పుడు మిలిటరీలో ఒక కమాండర్ అని చెప్పేసి మనం పిలుస్తూ ఉంటాం. వీళ్ళిద్దరు ఆధ్వర్యంలో, వీళ్ళిద్దరి యొక్క ఆ హయాంలో, during the reign of these two leaders the Delhi revolt, ఢిల్లీలో సిపాయి మ్యూటినీ అనేది రైజ్ అయింది. మరి అప్పుడు బ్రిటిష్ కమాండర్ ఎవరు అంటే జాన్ నికల్సన్. ఎవరంటే జాన్ నికల్సన్ అని చెప్పేసి ఇది బిట్ అడుగుతాడు, రైట్. మరి ఫ్యాక్ట్స్ ఏంటి? Revolt of 1857 began here. Bahadur Shah got the title of Shahenshah Hindustan. చాలా ఇంపార్టెంట్ అండి. ఢిల్లీ ప్రాంతంగా 1857 రెబెలియన్ ప్రారంభించేటప్పుడు లీడర్ అంటే భక్తఖాను, బహదూర్ షా జాఫర్. బహదూర్ షా జాఫర్ ఇక్కడ ఒక బిరుదు ఇచ్చారు, షహన్షా హిందుస్థాన్, హిందుస్థాన్కి రాజు అని చెప్పేసి ప్రకటించారు. తర్వాత ఈయన ఏంటంటే బ్రిటిష్ వారికి భయపడిపోయి రంగూన్కి వెళ్ళిపోవడం, రంగూన్లో ఈయన చనిపోవడం, చంపేవాడు, అన్ని జరిగిపోయినాయి అనమాట. ఓకేనా. నెక్స్ట్ కాన్పూర్ జరిగింది. కాన్పూర్ ఇప్పుడు జరిగింది 4th June 1857 నుంచి 6th December 1857 దాకా కాన్పూర్లో జరిగింది. మరి దీనికి సంబంధించి ఎవరు సార్ లీడర్స్ అంటే నానా సాహెబ్ అనే ఒక పర్సన్, తాంతియా తోపే, ఈ తాంతియా తోపే కమాండర్, తర్వాత అజీముల్లా. ఓకేనా. వీళ్ళ ముగ్గురు కూడా ఇక్కడ లీడర్షిప్ అనేది వహించారు. ఎక్కడంటే కాన్పూర్ కి. మరి ఇక్కడ ఎవరు సార్ కమాండర్ అంటే కాలిన్ క్యాంప్బెల్. క్యాంప్బెల్ అనేవాడు ఇక్కడ మనకి బ్రిటిష్ కమాండర్. దీన్ని సప్రెస్ చేసిన వాడు, తొక్కి పడేసిన వాళ్ళు అనమాట. ఇక్కడ ఏంటి చూద్దాం. Nana Sahib rose revolt against the British because he was denied the pension and he was adopted son of Peshwa Bajirao II. So ఇక్కడ ఇంపార్టెంట్, నానా సాహెబ్ అనేవారు బాజీరావు పేష్వా, ఒక పేష్వా బాజీరావు II యొక్క కొడుకుగా చెప్తాము. అదేవిధంగా ఈయనకి సంబంధించినటువంటి పెన్షన్స్ కూడా ఆపివేయడం జరిగింది. అది కూడా ఒక కారణంగా మనం చెప్తాం.
తర్వాత లక్నో తిరుగుబాటు. లక్నో ఎప్పుడు జరిగింది? 4th June 1857 నుంచి 21st March 1857 జరిగింది. మరి దీని లీడర్షిప్ ఎవరు సార్ లీడర్షిప్ తీసుకున్నారు దీనికంటే కనుక బేగం హజరత్ మహల్. ఎవరమ్మా? బేగం హజరత్ మహల్ అనేవారు ఇక్కడ లీడ్ తీసుకోవడం జరిగింది. మరి ఇక్కడ ఇంపార్టెంట్ ఎవరు సార్ అంటే కెప్టెన్, ఇక్కడ బ్రిటిష్ కమాండర్ ఎవరు సప్రెస్ చేసిన అంటే కోలిన్ క్యాంప్బెల్. ఇక్కడ ఈ రెండు కూడా ఒకటే, సో జాగ్రత్త గుర్తుపెట్టుకోవాలి. మరి Lucknow was annexed in 1856 on the charges of maladministration. Lucknow కూడా 1856లో ఈ ప్రాంతంని సప్రెస్ చేయడం జరిగింది, ఒక అనెక్స్ చేయడం జరిగింది. ఆ టైంలో మనకి ఏం జరిగిందంటే ఈ మూమెంట్ అనేది తీసుకురావడం జరిగింది. తర్వాత ఝాన్సీ తిరుగుబాటు. ఝాన్సీ ఎప్పుడు జరిగింది? ఇది ఝాన్సీ అనే ప్లేస్లో 4th June 1857 నుంచి 18th June 1858. So దాదాపుగా మనకి 4 నుంచి 18 అనేసరికి మనకి 14 డేస్ పాటు ఇక్కడ జరిగింది. మరి మనకు తెలుసు దీన్ని లీడ్ చేసినటువంటి ఆమె ఎవరంటే రాణి లక్ష్మీబాయి. మరి దీన్ని సప్రెస్ చేసింది ఎవరంటే హగ్ రోజ్. ఎవరండి? హగ్ రోజ్ అని చెప్పేసి అంటాం. మరి ఝాన్సీకి సంబంధించి చూడండి, డాక్ట్రిన్ ఆఫ్ ల్యాప్స్ లో భాగంగా ఝాన్సీ అనే ప్లేస్ని తీసుకోవడం జరిగిందండి. ఎవరంటే బ్రిటిష్ వారని చెప్తా ఉంటాం. తర్వాత అలహాబాద్ సంబంధించి 5th June of 1857 నుంచి మార్చ్ 1858. సో చాలా లాంగ్ జరిగింది ఇదైతే కనుక 1 ఇయర్ పాటుగా. రైట్, ఇది వచ్చేసరికి లియాఖత్ అలీ. ఎవరంటే లియాఖత్ అలీ ఇక్కడ లీడర్షిప్ వహించడం జరిగింది. మరి దీనికి ఎవరంటే ఇక్కడ కమాండర్ కల్నల్ నీల్ అని చెప్పేసి అంటాం. మరి దీనికి సంబంధించి ఫ్యాక్ట్ ఏంటంటే during the mutiny Liaquat Ali declared Allahabad as independent region but soon lost British. చూడండి ఇక్కడ ఉన్నటువంటి లియాఖత్ అలీ అలహాబాద్ అనేది ఇండిపెండెంట్ రీజన్, ఇండివిజువల్ రీజన్, దీన్ని ఎవడో టచ్ చేయడానికి లేదని చెప్పారు. కానీ తర్వాత ఇది బ్రిటిష్ వారి చేతిలోకి వెళ్ళిపోవడం అనేది జరిగిందని చెప్తా ఉన్నాం. తర్వాత మాట, తర్వాత ఏంటో చూద్దాం. తర్వాత సెంటర్ ఆఫ్ రివోల్ట్ ఒకసారి చూడండి. ఇంకా మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి data, centre of revolt Jagdishpur. Jagdishpur అనేది ఎప్పుడు జరిగిందంటే ఆగస్ట్ 1857 డిసెంబర్ 1857 దాకా. ఇది కున్వర్ సింగ్ అండ్ అమర్ సింగ్, సో వీళ్ళిద్దరూ కూడా లీడర్షిప్ అనేది తీసుకోవడం జరిగింది. మరి దీని కమాండర్ ఎవరంటే William Taylor and Vincent Eyre అని చెప్పేసి పిలుస్తూ ఉంటాం, ఇది గుర్తుపెట్టుకోండి. మరి ఫ్యాక్ట్స్ ఏంటి? Kunwar Singh was the zamindar of Arrah, Bihar అనే ప్రాంతంలోని కున్వర్ సింగ్ అనేవారు జమీందార్ అంట. Where commanded the group of soldiers, ఈయన కొంతమంది సోల్డియర్స్ ని కమాండ్ చేయడం కూడా జరిగిందంట. తర్వాత బరేలీ, ఈ బరేలీ అనే ప్రాంతం దీన్ని 1858లో బ్రిటిష్ వారు క్యాప్చర్ చేయడం జరిగింది. లీడర్ ఎవరంటే ఖాన్ బహదూర్ ఖాన్. లీడర్ ఎవరంటే ఖాన్ బహదూర్ ఖాన్. మరి కోలిన్ క్యాంబల్ అండి, మనం ఇక్కడ చూస్తే ఈ టేబుల్లో 3 సార్లు కోలిన్ క్యాంబల్ గురించి మాట్లాడుకున్నాం. తర్వాత ఇక్కడ Khan Bahadur Khan proclaimed himself as Nawab and led the revolt here. మరి ఇక్కడ ఖాన్ బహదూర్ ఖాన్ ఏంటంటే ఆయనంతట్లో ఆయనే నవాబ్గా ప్రకటించుకొని ఈ రివోల్ట్ అనేది ఇక్కడ బెరీలీ అని పిలుస్తున్న ప్రాంతం మధ్యప్రదేశ్లో మనవాడు రివోల్ట్ తీసుకోవడం జరిగిందనమాట. ఓకేనా? ఇక్కడ సప్రెస్ ఎవరెవరు చేశారు ఏంటనేది కూడా ఇంపార్టెంట్ అండి, మీరు అది గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఓకే, నెక్స్ట్ ఇంకా ఏముందో డేటా చూద్దాం.
సో నెక్స్ట్ చూడండి, మరి 1857 రివోల్ట్ అనేది ఎందుకు ఫెయిల్ అయింది? సో చూస్తే the revolt of 1857 fail due to many reasons. So ఇది ఫెయిల్ అవడానికి గల కారణాలు చాలా కారణాలు ఉన్నాయంట. Which includes lack of organisation. ఇది నాయకత్వం సరిగ్గా నాయకులు ఎవరు కూడా నడిపించేవారు లేక ఈ రివోల్ట్ అనేది ఫెయిల్ అయింది. అదే సెంట్రలైజ్డ్ లీడర్షిప్ అంటే కేంద్రీకృతమైన నాయకత్వం, అంటే మొత్తం అందరికీ ఒక లీడర్ అనేది లేకపోవడం, అదే కోఆర్డినేషన్ సమన్వయం లేకపోవడం, నేషనలిజం జాతీయ భావన కూడా లేకపోవడం, అంటే కలిసికట్టుగా ఏకతాటిపై పనిచేయలేదు. మెనీ రూలర్స్ లైక్ సిక్కిం చూడండి ఇక్కడ సింధియాస్ గ్వాలియర్ అనే ప్రాంతంలో, హోల్కర్స్ ఇందోర్ అని పిలుస్తున్న ప్రాంతంలో, నిజాం హైదరాబాద్ రాజులు, రూలర్ ఆఫ్ కాశ్మీర్ కాశ్మీర్ రాజులు, అండ్ నేపాల్లో రాణా అనే ఆయన, Raja of Jodhpur gave active support to British. అయితే వీళ్ళందరూ స్వతంత్ర కోసం పోరాడితే వీళ్ళందరూ ఏంటి ఈ బ్రిటిష్ వారి వైపు సపోర్ట్ ఇవ్వడం అనేది కూడా ఒక మేజర్ డిఫెక్ట్గా మనం పరిగణిస్తూ ఉంటాం అనమాట. అందువల్ల ఈ మ్యూట్నీ అనేది కాస్త డౌన్ అని చెప్పి మనం అనుకోవచ్చు అనమాట. మరి బ్రిటిష్ పాలసీస్ ఏంటి? మరి ఈ విషయంలో బ్రిటిష్ పాలసీస్ రివోల్ట్ తర్వాత ఏ ఏ కండిషన్స్ పెట్టారు? After the revolt of 1857, the British government introduced many reforms in its administrative policies in order to prevent the occurrence of any such revolt in future. మరి ఇక్కడ వీళ్ళు ఒక ఆర్డినెన్స్ ఇవ్వడం అనేది జరిగింది. అంటే బ్రిటిష్ వారు ఈ ఎప్పుడైతే మన ఇండియన్స్ ఈ పోరాటంలో ఓడిపోయామో బ్రిటిష్ వారు ఒక పాలసీ పెట్టారు. ఏం పెట్టారంటే ఇంకా ఫ్యూచర్లో ఇలాంటివి ఏవి జరగకూడదు అనే ఉద్దేశంతో పాలసీస్ తీసుకోవడం జరిగింది. ఓకేనా? ఆ పాలసీస్ ఏంటంటే మొదటిది చేంజెస్ ఇన్ అడ్మినిస్ట్రేషన్, అంటే అధికారిక విభాగం, అంటే ఈ అఫీషియల్ ఎవరైతే రూల్ చేస్తారో వాళ్ళలోని కొత్త చేంజెస్ తీసుకొచ్చారు. By the act of parliament 1858. So parliamentary act 1858లో వచ్చింది. దీని ప్రకారం ఏంటంటే the power govern India was transferred from East India Company to the British crown. మరి ఎప్పుడైతే ఇండియన్స్ ఇలా తిరగబడ్డారో వాళ్ళు ఒకేసారి అప్పుడు ఎలా రియాక్ట్ అయ్యారంటే మన యొక్క rules regulations East India Company దగ్గర ఉంటే ఆ ఈస్ట్ ఇండియా కంపెనీ దగ్గర నుంచి పవర్స్ ఎక్కడికి వెళ్ళిపోయండి, బ్రిటిష్ వారి కిరీటం అంటే బ్రిటిష్ రాణి చేతుల్లోకి వెళ్ళిపోవడం జరిగిందంటే ఎప్పుడంట ఈ అడ్మినిస్ట్రేషన్ 1857 మనం ఓడిన తర్వాత. తర్వాత ప్రొవిన్షియల్ అడ్మినిస్ట్రేషన్ అంటారు. Provincial decentralisation began during this time. Lord Mayo separated the central and provincial finances. Lord Mayo అని పిలుస్తున్న పర్సన్ ఏం చేశారంటే ఈ కొన్ని ప్రొవిన్సెస్ చిన్న చిన్న రాజ్యాలుగా విడగొట్టి రూల్ చేయడం కూడా మొదలుపెట్టారు ఇండియాలో. మరి లోకల్ బాడీస్ కూడా అంటే ప్రాంతీయ ప్రాంతాలు కూడా చూసుకుంటే financial difficulties led the government to future decentralise administration by promoting local government through municipalities and district boards. ఇక్కడ బ్రిటిష్ వాళ్ళు ఏం చేశారంటే అమ్మ మరి తర్వాత రూల్ చేయడం కష్టం అవుతుందనే ఉద్దేశంతో లోకల్ బాడీస్గా కొన్ని కొన్ని ప్రాంతాలకు పంచాయతీలుగా మున్సిపాలిటీలు విడగొట్టడం అనేది జరిగింది ఇండియాలో ఉన్నటువంటి ప్రాంతాల ప్రజల్ని. అలా విడగొట్టడం వల్ల రూల్ చేయడం ఈజీ అనమాట. Next, Changes in the army. మరి బ్రిటిష్ వారి యొక్క ఆర్మీలో కూడా మార్పులు వచ్చినాయి. The domination of army by its European branch was carefully guaranteed. Indians were strictly excluded from the higher positions. మరి బ్రిటిష్ సంబంధించి ఆర్మీలో ఏంటంటే ఇండియన్స్ అత్యధిక అంటే సుపీరియర్ పోస్టులు ఉన్న వాళ్ళందరినీ తొలగించడం కూడా జరిగిందనమాట. A new section of army like Punjabis, పంజాబీలో ఉన్నటువంటి ప్రాంతం, తర్వాత గుర్ఖాస్, తర్వాత Pathans were recruited in large numbers. Indian soldiers తీసేసి కొంతమంది కొన్ని గ్రూప్ ఆఫ్ పీపుల్ మాత్రం బ్రిటిష్ వాళ్ళు పెట్టుకోవడం జరిగింది. British created the divide between Hindu and Muslim sepoys in order to prevent them from uniting against them. వీళ్ళు ఏం చేశారంటే హిందువులు ముస్లింలు వేరు చేసేసి హిందువులు వేరు ముస్లింలు వేరు అని చెప్పేసి చెప్పుకుంటూ మనల్ని సపరేట్ చేస్తూ వారికి ఆపోజిట్గా ఈ పవర్స్ తగ్గించుకోవడం కోసం చేసిన పోరాటాలు ఇవి. తర్వాత పబ్లిక్ సర్వీసెస్, సివిల్ సర్వీసెస్ ఉంటాయి కదా, ఐఏఎస్ ఐపీఎస్ సర్వీస్లో Indians were excluded from the bureaucracy. అంటే మన భారతీయులు ఎవరైతే ఉన్నారో, భారతీయులు ఇండియన్స్ ఎవరైతే ఉన్నారో ఈ ఐఏఎస్లు ఐపీఎస్లు అవ్వకుండా ఉండేందుకు చట్టాలు తీసుకొచ్చారు. The maximum age for entry civil services was reduced from 23 to 19. 23 సంవత్సరాల నుంచి 19 సంవత్సరాలకు తీసుకొని రావడం జరిగిందనమాట ఈ బ్రిటిష్ వారు. ఎప్పుడంటే 1878లో. 1878లో ఇండియన్స్ అనే సివిల్ సర్వీస్ని తప్పించడమే కాకుండా 1878లో 23 సంవత్సరాల నుంచి 19 సంవత్సరాల ఎలిజిబిలిటీ అనేది తీసుకురావడం జరిగిందనమాట. ఎవరి టైంలో? బ్రిటిష్ వారి టైంలో. ఎందుకంటే మనం రివోల్ట్ అనేది చేసినాం కాబట్టి మనకి ఎగనిస్ట్గా ఇవన్నీ తీసుకురావడం అనేది, ఈ చేంజెస్ అన్ని తీసుకురావడం జరిగింది. ఓకేనా? మరి తర్వాత ఏముందో ఒకసారి చూద్దామా? మరి దీనికి సంబంధించి బిట్ బ్యాంక్ని మనం సాల్వ్ చేసే ప్రయత్నం చేద్దామండి. ఓకేనా? సో ఈ వీడియోలో ఈ కంటెంట్ ఒకసారి రివిజన్ చేసుకోండి, ఈ బిట్స్ని మనం సాల్వ్ చేసే ప్రయత్నం చేద్దాం.